కర్ణాటకలోని హోస్పేట వద్ద ఉన్న అంతరాష్ట్ర జలాశయం తుంగభద్ర డ్యాంకు గతంలో ఉన్న పాత గేట్లు తొలగించి వాటి స్థానంలో కొత్త గేట్ల ఏర్పాటు ప్రక్రియ ఊపందుకుంది. గేట్ నంబర్ పద్దెనిమిది పాత గేటు స్థానంలో కొత్త గేటును సోమవారం విజయవంతంగా అమర్చడం జరిగిందని అధికారులు పేర్కొన్నారు. దీనిపై మంత్రి పయ్యావుల కేశవ్ హర్షం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనంతరం ప్రాజెక్టులకు పెద్దపీట వేసిందని అనడానికి ఇదొక ఉదాహరణ అని తెలియజేశారు. మరోవైపు తుంగభద్ర ఎగువ కాలువ ఆయకట్టుదారులైన బొమ్మనహాల్, డి హిరేహాల్, కనేకల్లు మండలాలకు చెందిన పలువురు రైతులు గేట్ల అమరికపై సంతోషాన్ని వ్యక్తం చేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.